చూడండి, ఇంకా కమ్మలు తక్కువ తక్కువ కమ్మలు కావాలని నేను తక్కువ వన్ రూపీస్ ఆటనా one rupees, two rupees, three rupees, four rupees, five rupees.
Last five rupees.
దానిలో ఫైవ్ హండ్రెడ్ వెరైటీ ఉంది. ఎంత వెరైటీ ఉంది? ఫైవ్ హండ్రెడ్ వెరైటీ మొత్తం క్వాంటిటీ బ్లాక్ ఉంది మొత్తం.
ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా ఇగో ఇగో ఇట్లా క్వాంటిటీ కూడా బల్క్ గా ఉంటది. ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయంట. ఇవి కూడా ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే, ఇందులో అన్ని రకాలు ఉన్నాయండి మొత్తము. ఈ షీట్ షీట్ పరంగా తీసుకోవాల్సింది అయితే ఉంటదన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్స్ట్ ఇవి ఎట్లా పడతాయి అన్న?
ఈ two rupees, three rupees, four rupees, five rupees.
Okay,
ఇది చూడు ten rupees, fifteen rupees, twenty rupees item fancy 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 item only for
last twenty rupees. అవును, ఓకే. దీన్ని కూడా ఈజీగా డబుల్ గా సంపాదించుకోవచ్చు మీరు, డబుల్ మార్జిన్ కండి. ఇవన్నీ కూడా మీకు స్టడ్స్ లో, ఇయర్ రింగ్స్ లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఫుల్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవా అన్న? Okay, fancy items.
ఈ fancy item six rupees, seven rupees పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయండి.
ఓకే, ఇట్లా మొత్తం ఇట్లా బాక్స్ లాగా వచ్చింది తీసుకోవాలి కదా.
ఇది చూడండి ఫైవ్ రూపీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయండి, టెన్ రూపీస్ సేల్ చేయండి అట్లండి.
అచ్చా, ఓకే.
తర్వాత టిక్ టిక్ ఐటమ్ చూపిస్తా, ఫ్యాన్సీ ఐటమ్, పిల్లల ఐటమ్ చూడండి.
పిల్లలవి.
త్రీ రూపీస్ జత, ఫోర్ రూపీస్ జత, ఫైవ్ రూపీస్ జత, మొత్తం వెరైటీ ఉంది టిక్ టిక్లో variety, rubber band tick tick మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ చూసుకోవాలి.
ఓకే okay okay, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
దానిలో ఇంకా ఫ్యాన్సీ కావాలి, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ ఐటమ్
అంటే మీకు జత మీకు ఏంటంటే ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు ఇరవై ముప్పై రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇందులో మీకు ఫ్యాన్సీగా టిక్ టిక్స్ కావాలన్నా, రబ్బర్ బ్యాండ్స్ కావాలన్నా కూడా మీకు ఇదే ప్రైస్ రేంజ్ లో ఉంటుంది. ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి. దీన్ని కూడా ఈజీగా డబుల్ అయితే మీరు ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు.
ఇది చూడండి ఎంత ప్యాకెట్ ఉంది, మొత్తం అరవై రూపాయల ప్యాకెట్ మొత్తం.
ఓన్లీ సిక్స్టీ రూపీస్.
ఫైవ్ రూపీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయాలి అట్లాంటి.
అచ్చా, ఓకే.